హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక మేమైతే ఎక్కడికి వచ్చినామో చూసిరా, బత్తాయిలకైతే వచ్చినాము. నాకైతే ఈరోజు అయితే చెప్పలేనంత సంతోషం. ఇక అప్పుడు పోయినాము, ఇప్పుడైతే బత్తాయిలకు వచ్చినాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీ ఎంజాయ్. ఈ పనిలో ఉన్నంత ఎంజాయ్ ఏ పనిలో ఉండదు, మస్తు అనిపిస్తుంది నాకైతే. ఇక ఈరోజు అయితే బత్తాయిలు కోయడానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక మీరేమేం పనులు పోయినా కామెంట్ అయితే చేయండి. చూడండి ఇక బత్తాయిలు అయితే ఎలా ఉన్నాయో, చాలా రోజులు రాక. ఇక మా అక్కలు అయితే అక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ అంటారు వాళ్ళు కూడా. ఓకేనా, మరి మీరు ఏమేమి పనుల మీద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు అయితే బత్తాయిలకైతే వచ్చినాం బత్తాయి కోయడానికి. జ్యోతి, నీకేమనిపిస్తుంది బత్తాయికి వస్తే?
నాకైతే చాలా సంతోషం అవుతుంది బత్తాయి వస్తే.
అవునా? ఎందుకు బత్తాయి తినడానికా?
బత్తాయి తినడానికి మంచిగా ఉంటుంది బత్తాయికి.
బత్తాయికి వస్తే మంచిగా ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్, బత్తాయి కోయడానికి అయితే అందరు ఇష్టపడతారు ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో ఉన్నంత ఎంజాయ్ ఏ పనిలో ఉండదన్నమాట. ఈ కష్టం.